ले तो होया पता नहीं किसी तो ले रहा है तो ये बात हो सेवा నియోజకవర్గం మన చూసారు ఈ రాదు ఏదైతే మీరు నిన్న చూసి చూస్తున్నారో న్యూస్ మనకు చెంచుకుంటే ఆవిడ పై చేసిన అగత్యానికి ఇప్పుడు తన ద్వారా తన నోటి ద్వారా వెళ్ళినట్టయితే నాకు అసలు ఏ సమాజంలో బతుకుతున్నా మనం అన్నది క్వశ్చన్ రైజ్ అవుతుంది పది రోజుల నుంచి ఒక మహిళని టార్చర్ చేస్తూ అదే ఇంట్లో ఆమె ప్రైవేట్ పార్క్స్ పైన భారం చల్లడము ప్రైవేట్ పార్క్స్కి బర్న్ చేయడము అసలు ఏ సమాజంలో అనేది మనం అసలు యాజ్ హ్యూమన్ బీయింగ్స్ మనం ఆలోచించాలి అంటే అట్లా చేయడానికైనా వాళ్ళకి మనిషిలా రాక్షసుల అనేది కూడా అర్థమవుతుంది అంటే ఇట్లా చేస్తున్నా ఇట్లా చేయగలిగి అనేది కూడా విచిత్రంగా ఉన్న క్వశ్చన్ ఇది అమ్మాయి చెప్తుంటే తన బాధ ఎంత అసలు ఎంత నాకే పల్లగా నీళ్ళు ఇది సేమ్ టైం డాక్టర్గా ఎగ్జామిన్ చేసినప్పుడు ఎట్లా పెయిన్ భరించింది అనేది కూడా అర్థం కావట్లేదు అంటే ఆనెస్ట్లీ స్పీకింగ్ ఆ ట్రామా ఏదైతుందో అమ్మాయి చెప్పలేకపోతుంది అంత బాధ పెట్టారు అమ్మాయి టెన్ డేస్ నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మాయిని చిత్రవద చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా బెదిరించి భయపడించి బయట చెప్తే ఇంకా మీ వాళ్ళ పరిస్థితి కూడా మీలాగనే అవుతుందని బెదిరించి అంటే వాళ్ళు అసలు మనుషులుగా రక్షిస్తున్నారు ఇక్కడ ప్రత్యేకంగా తను చెప్తుంది బండి వెంకటేష్ పేరు బండి శివయ్య వాళ్ళ బండి వెంకటేష్ వైఫ్ ఈ ముగ్గురు పేర్లు తను ప్రత్యేకంగా చెప్తుంది అట్ ద సేమ్ టైం తను చెప్పేది ఏంటంటే వాళ్ళ అక్క బావని కూడా భయపడిచ్చి అక్కడే ఉంచేలాగా చేసారుగా వాళ్ళ అక్క బావ వద్దంటున్నా కానీ వాళ్ళు భయపడిచ్చి మరీ వాళ్ళ ముందే చేశారు అమ్మాయి చెప్తుంది బట్ అంటే వాట్ ట్రైంగ్ టు టెల్ యర్ ఇస్ ఎంత ఇన్ ఇన్సేన్ కాకపోతే ఇట్లాంటి పనులు చేస్తారు అర్థమవుతుంది అంటే ఇక్కడ ఇంత అరాచకం పది రోజుల నుంచి జరుగుతుంటే పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ ఏం చేస్తున్నారు రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు అత్యాచారాలు మహిళలపై ఇంత అత్యాచారాలు అన్యాయాలు జరుగుతుంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఏం యాక్షన్ తీసుకుంటారో నాకు అర్థమవుతులేదు ఆల్రెడీ ఏదో కేసు పెట్టాను అని చెప్తున్నారు ఇంకా పరారీలో ఉన్నారు ఇమీడియట్గా వాళ్ళ మీద గీత పరారీలో ఉన్న వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి మీరు పరిస్థితుల్లో బయటికి రాకుండా చేయాలి ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వాలి ఈ అమ్మాయి అండ్ కాంపజేషన్ కూడా ఇవ్వాలి ఎందుకంటే అమ్మాయి కోలుకోవడానికి ఇంకా చాలా నెలలు పడుతుంది అమ్మాయి ఇప్పుడు ఏ పని చేసి పని చేసుకునే పరిస్థితుల్లో లేదు వెంటనే రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తున్నారు మీకు చేత కాకపోతే మీ కోట ఆ ఏదైతే హోమ్ మినిస్టర్ బాధ్యత ఉందో వేరే వాళ్ళకి అప్పగించండి కొంచెము రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై దృష్టి సారించండి మహిళలకు పీఠం వేస్తా ఉన్న మీరు ఒక్కసారి రోజుకి ఎన్ని అన్యాయాలు అవుతున్నాయో ఒక్కసారి కన్ కన్ను తెచ్చి చూడండి మహిళలపైనే వేరే అన్యాయాల గురించి మాట్లాడలేదే ఎస్పెషల్గా మాట్లాడుతుంది ఇక్కడ మహిళల గురించి మహిళలకు పీఠం వేస్తామని మీరే చెప్పిన వాళ్ళు పోయిన ప్రభుత్వం అట్లా చేసిరు ఇట్లా చెప్పారు అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మీరేం చేస్తున్నారు సీతాకా గారు మీరు ఎక్కడ ఉన్నారు మొన్న మొన్న పెద్దపల్లికి వెళ్ళి తెచ్చుకో పైన పైన పరామర్శించడం కాదు ఒక చెంజ్ మహిళ ఇట్లా జరిగినప్పుడు ఫస్ట్ మీరు ఉండాలి ముందు మీరుండి ఏం జరిగింది ఏం అని ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి మీరు ఉండాలి మీరెక్కడ పోయింది శ్రీతాక గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు వెంటనే ఈ అమ్మాయికి న్యాయం జరగాలి ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ కూడా ఎందుకంటే ఈ అమ్మాయి పే ఎట్లా అయితే జరిగిందో కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా జరుగుతుంది అంటే ఇక మీద కూడా జరుగుతుంది వెంటనే కఠినంగా వీళ్ళందరినీ శిక్షించాలి ఈ అమ్మాయికి కూడా ప్రొటెక్షన్ కలిగించాలి అట్ ద సేమ్ టైం ఇంత నా తన శరీరాన్ని ఆత్మాని కోల్పోయిన మనిషికి కాంపన్సేషన్ కూడా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ మహిళా నుంచి నేను డిమాండ్ చేస్తాను